Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and videos and supporting with me. So ఈరోజు మీరు తమ్నేల్ చూస్తారు కదా.
ఎస్, మీరు చూసిన తమ్నేల్ గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకైతే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అయితే ఎస్యుఏపిలో మనకైతే ఉద్యోగాలు ఉన్నాయి. కేవలం పదవ తరగతి అర్హత అనమాట. దాదాపు పదమూడు ఉద్యోగాలు ఉన్నాయి. కేవలం ఇంటర్వ్యూతోటే, ఎగ్జామ్ కూడా లేదు. సో మరి అది ఎక్కడ, ఏంటిది, ఎలా apply చేయాలి, ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియో కానీ నా ఛానల్ కానీ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అందరికి సజెస్ట్ అవుతుంది, ఓకేనా? సో వెళ్దాం డైరెక్ట్ వీడియోలకి. Let's go to video అనమాట. సో చూసుకుంటే మనకైతే మొత్తం పోస్టులు వచ్చేసి దాదాపు పదమూడు ఉద్యోగాలు ఉన్నాయి మనకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. సో ఇందులో వచ్చేసి మనకు ఒకటి విభాగాలు ఉన్నాయి కొన్ని. ఇందులో ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి రెండు ఉద్యోగాలు ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి రెండు ఉద్యోగాలు ఉన్నాయి. అటెండర్కి సంబంధించినటువంటి రెండు ఉద్యోగాలు ఉన్నాయి. వాచ్మెన్ కమ్ గార్డెనర్కి సంబంధించినటువంటి ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. మొత్తం మనకు పదమూడు ఉద్యోగాలలో డిఫరెంట్ డిఫరెంట్గా నాలుగు విభాగాల్లో మనకైతే పోస్టులు అయితే ఉండడం జరిగింది, ఓకేనా? కేవలం మనకు పదవ తరగతి క్వాలిఫికేషన్స్ తోటి. సో చూద్దాం మరి అవి ఏంటి అనేది. చూసుకుంటే మనకు క్వాలిఫికేషన్స్ అర్హతలు ఏమి ఉండాలంటే దాదాపు పోస్టును అనుసరించి అంటే మనకు వివిధ విభాగాల్లో పోస్టులు ఉన్నాయి కాబట్టి పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఒకటి పదవ తరగతి ఉండొచ్చు, డిగ్రీ ఉండొచ్చు, పీజీ ఉండొచ్చు. సో ఇందులో వచ్చేసి మనకు గ్రామీణ అభివృద్ధి, sociology, psychology, veterinary, horticulture, agri మార్కెటింగ్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. సో కొన్ని మనకైతే టెన్త్ క్లాస్ తోటి ఉద్యోగాలు ఉన్నాయి. సో వాటికైతే ఎలాంటి స్పెషల్ స్పెషల్గా ఏమి ఉండదు కాబట్టి కేటగిరీ. సో డిగ్రీ పీజీ చేసిన వాళ్ళకి ఏమైనా చేసి ఉంటారో దానికి సంబంధించి కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఇందులో చూసుకుంటే మనకు ఫ్యాకల్టీ ఉంది. ఇది నాకు తెలిసి డిగ్రీ ఆర్ పీజీ తోటి ఉంటుంది. ఆఫీస్ అసిస్టెంట్ ఉంది, ఇది డిగ్రీ పీజీ తోటి ఉంటుంది. అటెండర్ అంటే టెన్త్ తోటి ఉంటుంది. వాచ్మెన్ కమ్ గార్డెనర్ ఇది టెన్త్ తోటి ఉంటుంది. సో మిగిలిన రెండు ఉద్యోగాలు అయితే ఏమున్నాయో అంటే రెండు విభాగాల్లో నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి కదా, వాటికి వచ్చేసి మనకు డిగ్రీ పీజీ అడుగుతున్నారు. ఇందులో ఒకటి మనకి ఏంటంటే గ్రామీణ అభివృద్ధిలో అన్నా, లేదంటే సోషియాలజీలో అన్నా, సైకాలజీ లేదా వెటర్నరీ లేదా హార్టికల్చర్ లేదా అగ్రి మార్కెటింగ్లో అయితే మీరు డిగ్రీ ఆర్ పీజీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి మిగిలిన పోస్టులకు అనమాట. అటెండరు లేదంటే మనకు వాచ్మెన్ కమ్ గార్డెనర్ ఉంది కదా, దానికి మాత్రం టెన్త్ క్లాస్ అయితే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే ఆల్టర్నేటివ్గా కంప్యూటర్ పరిజ్ఞానం కూడా తప్పనిసరి చెప్తున్నారు. ఎందుకంటే డిగ్రీ పీజీ జాబ్స్ కూడా ఉన్నాయి కొన్ని, అందులో వాటికైతే కంప్యూటర్ పరిజ్ఞానం కూడా మీకు వచ్చి ఉండాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అందులో చూసుకుంటే ఆఫీస్ అసిస్టెంట్ ఉంది, దీనికి మనకు రావాలి, ఇది కంప్యూటర్ రావాలి. ఫ్యాకల్టీ ఉంటుంది, దానికి కూడా కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. సో వాటికి అనమాట, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి.
మరొకటి చూసుకుంటే మరి ఏజ్ విషయానికి కోసం మనకి ఎంత ఉండాలంటే కనిష్టంగా ఇరవై రెండు సంవత్సరాలకు తక్కువ కాకుండా ఉండాలి. గరిష్టంగా వచ్చేసి నలభై సంవత్సరాల కన్ నలభై సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు. ఇంకా మన ఏజ్ రిలాక్సేషన్స్ ఏమైనా ఉంటే సడలింపు మీకు ఇవి ఎక్స్ట్రా అనేది వర్తించడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అది అడిషనల్గా మీకు అయితే యాడ్ అవుతుంది అనమాట. ఇదనమాట మనకు క్వాలిఫికేషన్స్ అండ్ ఏజ్ విషయానికి వస్తే. నెక్స్ట్ చూసుకుంటే మనకు వేతనం, మరి శాలరీ ఎంత ఉంటుంది, జీతభత్యాలు చూసుకుంటే మనకు వచ్చేసి ఇవి దాదాపుగా మనకు వచ్చేసి ఫ్యాకల్టీకి వచ్చేసి మనకు ముప్పై వేల వరకు అయితే జీతం ఇస్తారు. ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసి మనకు దాదాపు ఇరవై వేల వరకు అయితే జీతం ఇస్తారు. అటెండర్కి వచ్చేసి పద్నాలుగు వేల వరకు జీతం ఉంది. వాచ్మెన్ కమ్ గార్డెనర్కి వచ్చేసి పన్నెండు వేల వరకు అయితే జీతం ఉంది. సో జీతభత్యాలు చూసుకుంటే మనకైతే దాదాపుగా బాగున్నాయి, గుర్తుపెట్టుకోండి. నాలుగు విభాగాల్లో నాలుగు పోస్టులు కూడా మంచి మంచి జీతభత్యాలు ఉన్నాయి. ఓకేనా? ఇదొకటి. మరొకటి చూసుకుంటే మనకు మరి ఎంపిక విధానం ఏ విధంగా జరుగుతుంది అంటే డైరెక్ట్ మనకు మీరు అప్లికేషన్ చేసిన తర్వాత పర్సనల్ interview ద్వారా మాత్రమే మనకైతే ఎంపిక అనేది ఉంటుంది. ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పర్సనల్ interview ద్వారా మాత్రమే మనకు ఎంపిక అనేది జరగడం జరుగుతుంది. ఓకేనా? ఎలాంటి మనకు ఎగ్జామ్స్ అయితే లేవు. ఓకేనా? ఇంకోటి చూసుకో దరఖాస్తు విధానం చూసుకుంటే మనకైతే కంప్లీట్గా offline ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్ కాదు మాత్రం కాదు. ఈ దరఖాస్తు మీరు ఎక్కడికి పంపించాలో offline అంటే చిరునామా చూసుకుంటే మనకు regional head Central Bank of India regional office Ambikapur, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల తంజల్ కాంప్లెక్స్ దగ్గర, నెమ్నకల, అంబికాపూర్, జిల్లా Surguja, Chhattisgarh forty seven nine double zero one. ఈ యొక్క చిరునామాకైతే మీ యొక్క అప్లికేషన్లు అయితే పంపించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? offline ప్రాసెస్, ఆన్లైన్ ప్రాసెస్ మాత్రం కాదు. ఓకేనా? ఈ యొక్క అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మరొకసారి కూడా అడ్రస్ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మీరు పంపాల్సినటువంటి చిరునామా వచ్చేసి regional head Central Bank of India regional office Ambikapur, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల తంజల్ కాంప్లెక్స్ దగ్గర, నెమ్నకల, అంబికాపూర్, జిల్లా Surguja, Chhattisgarh state forty seven nine double zero one. ఈ యొక్క అడ్రస్కి అయితే మీ అప్లికేషన్లు అయితే మీరు పంపించాల్సి ఉంటుంది ఆఫ్లైన్లో, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మనకు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే సెప్టెంబర్ మూడో తారీఖు తొమ్మిదో నెల, అంటే September two thousand twenty five last date అనమాట. మీ యొక్క అప్లికేషన్లు పంపించడానికి చివరి తేదీ ఇది. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. వెబ్సైట్ లింక్ కూడా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. W W W dot Central Bank of India dot co dot in ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్గా ఫిల్ చేసి దానికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతున్నారో ఆ డాక్యుమెంట్స్ అన్ని మీరు అటాచ్ చేసి ఈ యొక్క offline ఫామ్ని అయితే మీరు ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది ఈ యొక్క అడ్రస్కి అనమాట, గుర్తుపెట్టుకోండి. పైన ఇచ్చిన అడ్రస్కి మీరు ఫార్వర్డ్ చేయాలి. ఓకేనా? ఇది ఛత్తీస్గఢ్ స్టేట్లో ఉన్నది, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఇవి కంప్లీట్గా మనకు ఒప్పంద ప్రాతిపదికన తీసుకుంటున్నారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి జాబ్స్ అన్ని కూడా. ఓకేనా? మంచి opportunity. ఎవరైతే టెన్త్ డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే బెస్ట్ opportunity. కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. ఎవరైనా అప్లికేషన్ చేస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీరు అప్లికేషన్ చేశారా లేదా, జాబ్ వచ్చిందా లేదా, మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చిందా లేదా, ఇవి యొక్క కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి మీ యొక్క ఒపీనియన్, ఓకేనా? సో ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇది. ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. మంచి opportunity, మరొక మంచి జాబ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తా. This is Chandu Cryantech zero five zero eight. Thank you, thank you very much.